నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ 10వ వార్డుకు చెందిన చంద్రాయుడు వారి అనుచరుల వర్గం సుమారు 80 కుటుంబాల వారు మైదుకూరు tdp ఇన్ఛార్జ్ మరియు టీటీడీ మాజీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో వైకాపా నుండి తెదేపాలోకి చేరారు. ఈ సందర్భంగా పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ, మాపై నమ్మకంతో పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం ఇస్తానని, వారు అందరితో కలిసి వచ్చే ఎన్నికల్లో తన గెలుపుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు పట్టణ tdp అధ్యక్షుడు దాసరి బాబుతో పాటు 10వ ward councillor Subbareddy, Janasena incharge Panditi Malhotra, Tedepa senior నాయకులు Dhanapala Jagan, BN Srinivasulu, AP Ravindra, BP Sudha, Palamabu Sudhakar Reddy తదితర నేతలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సుధాకరన్న జనమందరూ మెచ్చిన నాయకుడే మన సుధాకరన్న, అందరి బాగును కోరేవాడే సుధాకరన్న, జనమందరూ మెచ్చిన నాయకుడు.